తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్తే, welcome to Aadhan. ఒకసారి ఈ ఫోటో చూడండి. ఇందుట్లో మీకు ఏమన్నా తప్పు కనిపిస్తోందా? ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, వివరాలు ఏంటనేది కాసేపు తీసి పక్కన పెడదాం. ఆ వ్యక్తి Varla Ramaiah, Telugu Desam పార్టీ సీనియర్ నేత, పోలిట్ బ్యూరో సభ్యుడు Varla Ramaiah చేతులు పట్టుకుని మరి ఎక్కువగా కృతజ్ఞత చూపించడాన్ని చిలువలు పొలవలుగా మారుస్తూ కొంతమంది మరీ ఈ విధంగా ఉండాలా, మరీ ఇంత వెన్నుముక లేకుండా తయారైపోయారా, ఒక పార్టీలో కీలక స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిని పోయి మీరు కలవటం ఏంటి, అలా వంగి వంగి దండాలు పెట్టడం ఏంటి, ఇలా సాగిలు పడిపోవటం ఏంటి అని చెప్పేసి ఒక విమర్శ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉండాలి ఆ వ్యక్తి ఎవరు. ఒకవేళ అర్థం కాకపోతే, తెలియకపోతే నేను క్లియర్గా చెప్తాను. ఆయన ఆంధ్రప్రదేశ్ పోలీసు సంఘానికి చెందినటువంటి ఒక కీలక నేత, పేరు శ్రీనివాసరావు. సందర్భం ఏంటంటే, అయా పాత విషయాలన్నీ మర్చిపోండి, పాత విషయాలన్నీ పక్కన పెట్టండి. Varla Ramaiah గారు, ఆ రోజుల్లో నేను మీ పట్ల కూడా కొంత పరుషంగా ప్రవర్తించాను. మీసాలు మెలేసి తొడలు కొట్టి మరీ Varla Ramaiah జాగ్రత్త, ఖబర్దార్, అది ఇది అంటూ కూడా కొన్ని కామెంట్లు అయితే చేశాను. సరే, గతం గతః, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హయాంలో అలా చేశాను, చేయాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు అవన్నీ మనసులో పెట్టుకోకండి సార్, ప్లీజ్ సార్, క్షమించండి సార్. మీరు కూడా మాజీ పోలీస్ అధికారి, పెద్ద మనసుతోటి మమ్మల్ని క్షమించేసేసి మమ్మల్ని మళ్ళీ ఆదరించండి సార్ అని చెప్పేసి వినమ్రపూర్వకంగా, వినయపూర్వకంగా ఇలా చేతులు పట్టుకుని మరీ బతిమలాడుతూ దండాలు దస్కాలు పెడుతున్నటువంటి ఫోటో. ఆయన ఒక్కడే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ పోలీస్ సంఘానికి చెందినటువంటి కీలక నేతలుగా చెప్తూ ఉన్నారు. సో ఈ ఫోటో ఇప్పుడు బయటకు వచ్చి హల్చల్ చేస్తుంది, ఒక పక్క విమర్శల పాలవుతుంది కూడా. ఒక్కసారి గతంలో ఏం జరిగిందనేది తెలుసుకున్నట్లయితే ఆ తర్వాత మిగతా విషయాల గురించి కూడా మాట్లాడదాం. అనేక సందర్భాల్లో చంద్రబాబు నాయుడు పట్ల కానివ్వండి, తెలుగుదేశం నాయకుల పట్ల కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఉస్కో అనగానే వీళ్ళంతా వెంటనే ప్రెస్ మీట్లు పెట్టేయటం, లెటర్లు రాసేయటం, విమర్శలు చేసేయటం, ఆహా ఇలా మాట్లాడతారా అలా మాట్లాడతారా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రెస్ మీట్ల్లోనూ, లెటర్స్లోనూ, ప్రెస్ నోట్ల్లోనూ రకరకాల పదజాలతో, రకరకాల సవాళ్లతో, రకరకాల ప్రతి సవాళ్లతో రెచ్చిపోయినటువంటి సంగతి అయితే అందరికీ తెలుసు. ఆ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక్క క్షణం అవాక్కైపోయి, అదేంటి మన ప్రభుత్వ హయాంలో వీళ్ళు మన దగ్గరే కదా పనిచేశారు, ఇలా ప్రభుత్వం మారిన వెంటనే ఈ రకంగా ప్రవర్తిస్తారా, మరీ పాలకులు అడుగులకు ఇంతగా మడుగులొత్తుతారా అని చెప్పేసి ఆ రోజు అవాక్కైపోయారు. సరే సర్లే కానివ్వండి, ఈరోజు మీ టైం నడుస్తోంది, మా టైం వచ్చినప్పుడు అన్ని లెక్కలు తెలుస్తాం కదా అని చెప్పేసి ఆ అవమానాలను భరిస్తూనే ఆ దురాక్రమణను సహిస్తూనే, ఆ యొక్క ఇబ్బందుల్ని పంటి బిగువన భరిస్తూనే మొత్తానికైతే నెట్టుకొచ్చారు. ఎన్నికలు జరిగాయి, ప్రజల తీర్పు మారింది, ప్రభుత్వం మారిపోయింది, కాలచక్రం గిర్రున తిరిగింది. మరి ఆ రోజు సవాళ్లు చేసిన వాళ్ళు, తొడలు కొట్టిన వాళ్ళు, మీసాలు మెలేసిన వాళ్ళు ఈరోజు వేళ్ల కింద పనిచేయాల్సిన పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం వేళ్లది కాబట్టి వెంటనే టక్కున ప్లేట్ ఫిరాయించేస్తూ వెంటనే వచ్చేసి కొంతమంది కాళ్ళ మీద పడ్డారు సీక్రెట్గా, మరి కొంతమంది ఇలా పబ్లిక్గా చేతులు పట్టుకుని బాబు ఆ రోజు ఏం జరిగితే అది జరిగిందిలే కానివ్వండి, పాతవన్నీ మనసులో పెట్టుకోకుండా దయచేసి మమ్మల్ని క్షమించేయండి, మమ్మల్ని మంచిగా చూడండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్న పరిస్థితి. పైగా కొన్ని కోరికలు, డిమాండ్లు కూడా పెడుతున్నారు. అయ్యా, పోలీస్ బైలాస్లో ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనలు మరీ దారుణంగా ఉన్నాయి, దయచేసి వాటిని తొలగించండి అని చెప్పేసి మాట్లాడుతూనే, అయ్యా మేము జగన్మోహన్ రెడ్డి హయాంలో మేము జగన్మోహన్ రెడ్డి కింద పనిచేసినప్పుడు వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ విధానాలు ఫాలో అవుతూ పనిచేసాం, వాళ్ళు మాట్లాడమన్నట్టు మాట్లాడడం తప్ప మాకంటూ సొంత ఎజెండా ఏమీ లేదు. ఆ రోజు మేము మాట్లాడినటువంటి ప్రతి మాట వాళ్ళు మాట్లాడించిందే, మా మనసులోంచి వచ్చిందిగా మీరు భావించొద్దు అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటూ ఇప్పుడు తాజాగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని కూడా విమర్శిస్తున్నారు. ఆ రోజు తెలంగాణ పోలీసుల మీద తప్ప ఆంధ్ర పోలీసుల మీద నాకు నమ్మకం లేదన్నావు, 5 ఏళ్ళు నీ కింద మేము పనిచేసాం, మా చేత నువ్వు పని చేయించుకున్నావు, ఇప్పుడు అధికారం మారిపోగానే మళ్ళీ మా మీద విమర్శలు చేస్తున్నావా, జాగ్రత్త, మాటలు జాగ్రత్తగా రాని, ఒళ్ళు దగ్గర పెట్టుకో అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు రివర్స్లో జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం స్టార్ట్ చేశారు. ఏది అప్పుడు చంద్రబాబు నాయుడు మీద విమర్శలు చేసిన వాళ్ళు, అప్పుడు varla ramaiah మీద తొడగొట్టిన వాళ్ళు, ఇప్పుడు ఈ ప్రభుత్వ హయాంలో సేమ్ స్ట్రాటజీ, జగన్మోహన్ రెడ్డిని జాగ్రత్త జగన్మోహన్ రెడ్డి ఎలా మాట్లాడటం ఏంటని చెప్పేసి వేళ్ల చేతులు పట్టుకుంటూ వేళ్లను ప్రసన్నం చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి తిట్టేటటువంటి కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టారు. సో ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, నిజంగా కొంతమంది నేతలకి, కొంతమంది అధికారులకి, కొన్ని సంఘాల, అది పోలీస్ సంఘం కానీ మిగతా సంఘం కానీ ఏ అధికారుల సంఘమైనా సరే, అలాంటి సంఘంలో ఉన్నటువంటి కీలక పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ వెన్నుముక ఉండదు. ఇది పచ్చి వాస్తవం, పచ్చి నిజం. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు దీని ప్రకారం వాళ్ళని తిడతారు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు దాని ప్రకారం వీళ్ళని తిడతారు. అలా ఏ ప్రభుత్వానికి ఎవరిని తిడితే ఇష్టమో, ఎలా ప్రవర్తిస్తే ఇష్టమో, ఏ రకంగా ఉంటే ఇష్టమో అలాగే చేస్తారు. వాళ్ళకి అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళ మీద తొడగొట్టడం అంటే ఇష్టం కాబట్టి, వీళ్ళ మీద మేసం మెలేటువంటి ఇష్టం కాబట్టి, ఖబర్దార్ని అంతు చూస్తా, నిన్ను అజ్జేస్తా ఇజ్జేస్తా అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా ఇష్టం కాబట్టి ఆయన మనసుకు అనుగుణంగా ఆ రోజు అలా చేసేసారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది కదా, ఒకవేళ ఇలా మాట్లాడితే మళ్ళీ సేమ్ స్ట్రాటజీ ఇలా మాట్లాడితే మళ్ళీ చంద్రబాబు నాయుడికి వీళ్ళకి ఇష్టం అవుతుందేమో అని చెప్పేసి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి మాటలు జాగ్రత్తగా రాని, అది రాని ఇది రాని అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు మొదలెట్టారు.
పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే, ఎప్పుడూ కాలం ఒకేలాగా ఉండదు, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. ఈరోజు మనల్ని తిట్టిన వాళ్ళే రేపు పొగడొచ్చు, ఈరోజు పొగిడిన వాళ్ళు రేపు తిట్టాల్సి రావచ్చు. దేన్ని మనసులోకి తీసుకోకుండా, దేన్ని మనసుకు దగ్గర చేసుకోకుండా పని చేసుకుంటూ పోవటమే. ఎక్కడ ఎవరిని ఎలా పెట్టాలో అలా పెట్టుకుంటూ పోవటమే తప్ప ప్రతిదానికి అతిగా పూసుకోకూడదు, ప్రతిదానికి హర్ట్ అయిపోకూడదు, ప్రతి వాళ్ళని నెత్తిన పెట్టుకోకూడదు. ఈ మూడు సూత్రాలు కనుక పాలకులు పాటించగలిగినట్లయితే అన్నీ ఆటోమేటిక్గా సెట్ అయిపోతాయి. సో చాలా క్లియర్ కట్ ఎగ్జాంపుల్స్తో సహా ఈరోజు మనకు కనిపించినటువంటి ఈ అంశాన్ని, ఈ వాస్తవాన్ని, ఈ నిజాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, నేను విశ్లేషించిన తర్వాత ఇదే భావన మీకు కూడా కలిగినట్లయితే నా కింద కమెంట్ రూపంలో నా విశ్లేషణ సరిగ్గానే ఉందని చెప్పేసి మెన్షన్ చేయండి కామెంట్ రూపంలో. లేకపోతే నేను ఏమైనా తప్పులు చెప్తే ఎస్ ఫలానా కరెక్ట్గా లేదు, ఫలానా అంశం మీరు సరిగ్గా చెప్పలేదని చెప్పేసి నిర్దాక్షిణ్యంగా నిర్ద్వంద్వంగా కామెంట్ రూపంలోనే తెలియజేయండి. నో ప్రాబ్లం, తప్పుల్ని సరి చేసుకునే ప్రయత్నం నేను కూడా చేస్తాను. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.